ఉదయం ఆకుపచ్చ రంగులో ఉన్న కాయ సాయంత్రానికి పసుపచ్చ కలర్ పులుముకొని పండవుతుంది. ఏ మంత్రదండం ఉంటేనో సాధ్యపడే ప్రక్రియ కాదిది. జస్ట్ కాల్షియం కార్బైడ్ ఉంటే చాలు. చూడ్డానికి రంగు వావ్ అనిపించేలా ఉన్నా తింటే మాత్రం రుచి పచి ఉండదు. పైగా అదో విషతుల్యం. మనల్ని ఊరించే మామిడి పండు కోసం మనమే డబ్బులిచ్చి విషాన్ని కొనుక్కోవడం అన్నమాట. విషంగా మారుతున్న మామిడి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మామిడి మార్కెట్లో అంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీ అని పేరు పడింది. కానీ అదే సమయంలో ఆ పండ్లు తింటే అద్భుతమైన రుచి ఆస్వాదించడమేమో గాని నయం కాని రోగుల బారిన పడటం ఖాయమేననే పేరును మూటగట్టుకుంటోంది ఈ మార్కెట్. జగిత్యాల కరీంనగర్ మార్కెట్లో ప్రతి ఏడు సుమారు డెబ్బై నుంచి ఎనభై కోట్ల రూపాయల టర్నోవర్తో బిజినెస్ జరుగుతుంది. ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేల టన్నుల మామిడి ఈ మార్కెట్కు చుట్టుపక్కల తోటల నుంచి తరలివస్తుంది. అయితే ఈ మార్కెట్ స్థానికుల చేతుల నుంచి ఏకంగా ఇతర రాష్ట్రాల వారి చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడి నుంచి ఉత్తరాదికి ముఖ్యంగా ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, పంజాబ్, మహారాష్ట్ర వంటి పలు రాష్ట్రాలకు మామిడి పండ్లను ఎగుమతి చేస్తారు. అయితే ఆ మామిడి పళ్ళలో కార్బైడ్ కలవడం వివాదాస్పదంగా మారుతోంది. హైకోర్టు కూడా మామిడి పండ్లను మాగబెట్టే విషయంలో కార్బైడ్ వాడకం పైన పర్యవేక్షించాల్సిన ఫుడ్ ఇన్స్పెక్టర్స్ లేకపోవడం పైన ప్రభుత్వంపై సీరియస్ అయింది. మామిడి మార్కెట్లో మనకు అక్కడక్కడ Food Safety and Standards Authority of India approval అయిన ఇథిలిన్ రిపెనర్ కవర్స్ దర్శనమిస్తాయి. ఈ ప్యాకెట్స్లో పౌడర్ ద్వారానో లేక గ్యాస్ పద్ధతిలోనో మాగబెట్టడం వలన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కానీ ఈ ప్యాకెట్స్ మనకు మార్కెట్లో కనిపిస్తున్న లోపల వాడేది మాత్రం కాల్షియం కార్బైడ్. ఎప్పుడైతే ఒక ప్యాకెట్ను నీళ్ళలో ముంచుతున్నారో అది ఇథిలిన్ రిపెనర్ కాదన్నట్లు. అయితే జరుగుతున్న ఈ లోగుటును పట్టించుకునే అధికారులు లేక ఇక్కడ విషం నింపిన మామిడి పండ్లు ఎగమతమవుతూ మార్కెట్లోకి పోటెత్తుతున్నాయి. కాల్షియం కార్బైడ్ ఎంత విషమంటే సరిగ్గా హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీకో వెళ్లేందుకు సిద్ధం చేసే కాటన్లో వీటిని వేసి పెడతారు. ఒకవేళ అవి సమయానికి రీచ్ కాక ఓ రెండు రోజుల ఆలస్యమైతే ఆ పండ్లన్నీ పనికిరానంతగా కుళ్ళిపోతాయి. అలాంటిది ఆ కార్బైడ్ వేసిన నీళ్ళలో వేసి మాగబెట్టిన పండ్లు తింటే ఎలాంటి రోగాలు వస్తాయో అర్థం చేసుకోవచ్చు. ఈ విషయంపై కొందరు సామాజిక కార్యకర్తలు ఇప్పటికే ఫైట్ చేస్తుండగా మరోవైపు వైద్యులు కాల్షియం కార్బైడ్ వల్ల క్యాన్సర్ వంటి రోగాలు రావడంతో పాటు కిడ్నీలపైన ఎఫెక్ట్ చూపిస్తుందంటున్నారు. కార్బైడ్ విషయంతో మామిడిని మాగబెట్టే ఫల ప్రక్రియపై హైకోర్టు రెండు వేల పదిహేనులోనే సీరియస్ అయింది. ఫుడ్ సేఫ్టీ అధికారులను నియమించి అక్షింతలు వేసింది. అయినా పరిస్థితులు మారలేదు సరికదా ఇప్పుడైతే ఆ ఫుడ్ సేఫ్టీ అధికారుల జాడ పత్తానే లేకుండా పోయింది. ఆర్గానిక్ పద్ధతిలో పంటలు, తోటలు పండించేందుకు మళ్లీ చాలా మంది మొగ్గు చూపుతున్న క్రమంలో ఇంకా జగిత్యాల మార్కెట్లో మాత్రం రసాయనాలతో పండ్లను మాగబెట్టే పద్ధతులు కొనసాగుతుండటంపై పెద్ద రచ్చే జరుగుతోంది. ఇతర దేశాల్లో కార్బైడ్ కలిసిన పండ్లను మార్కెట్లోకి తీసుకొని వస్తే అంతే సంగతులనంత నిషేధం కొనసాగుతుంది. మార్కెట్లో యథేచ్ఛగా కార్బైడ్ వాడకం కొనసాగుతుంది. కెమికల్ ఆధారంగా మామిడిని మాగపెడుతున్నారని వినియోగదారులు చెప్తున్నారు. ఇలాంటి మామిడి తింటే అనారోగ్యానికి గురవుతున్నామని అంటున్నారు. నాణ్యమైన మామిడి పండ్లు లభించడం లేదని అంటున్నారు. మామా, idi ra matter.